కొత్తగూడెం జిల్లా కలెక్టర్ సతీమణి ఆ ప్రభుత్వ దవాఖానాలో ప్రసవించింది. జిల్లా కలెక్టర్ అయి ఉండి కూడా తన భార్యకు ప్రభుత్వ దవాఖానాలోనే ప్రసవం చేయించిన ఆ కలెక్టర్ను అంతా మెచ్చుకున్నారు. ఆ ఆస్పత్రిలో పనిచేసే వైద్య సిబ్బంది ఎంతో నైపుణ్యం గలవారని, ఆధునిక పరికరాలున్నాయని, ప్రభుత్వ ఆస్పత్రులు ప్రైవేటు ఆస్పత్రులకు ఏమాత్రం తీసిపోవనడానికి ఇదో ఉదాహరణ అంటూ అటు జిల్లా ప్రజానీకం, ఇటు పత్రికలు, మీడియా ప్రశంసించాయి. ఇది జరిగి రోజులు గడవకముందే ఆ దవాఖానాలో సుఖప్రసవం చేస్తారని, తల్లి బిడ్డకు ఎలాంటి ఇబ్బంది లేదని నిన్న డాక్టర్స్ డే రోజున కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం తోకబంగారం గ్రామానికి చెందిన నిండు గర్భిణి కాన్పు కోసం ఆ ఆస్పత్రిలో చేరింది. కుటుంబ సభ్యులంతా ప్రైవేటు ఆస్పత్రికి తీసుకెళ్లమన్నా వద్దొద్దు, ఆ దవాఖానాలో మంచి డాక్టర్లున్నారు, సాక్షాత్తు కలెక్టర్ శ్రీమతి కూడా అక్కడే కాన్పు చేయించుకున్నారని ఆ ధైర్యంతోనే ఆ మహిళ కాన్పుకు వెళ్లింది. అయితే అక్కడి వైద్యుల నిర్లక్ష్యం, ఇతర కారణాలతో పురుట్లోనే ఆ బిడ్డ చనిపోయింది. దాంతో వారంతా తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఆ తల్లి దుఃఖానికి అంతులేదు. ఆస్పత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ చనిపోయిందంటూ ఆస్పత్రి ఎదుట ఆందోళనకు సైతం దిగారు. నిర్లక్ష్యం వహించిన వారిని సస్పెండ్ చేయాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు కరుణ, మా ఆయన పేరు రాంప్రసాద్, మా తోకబందాల లక్ష్మీదేవిపల్లి మండలం. మా ఆయన పేరు రాంప్రసాద్, మాది తోకబందాల గ్రామం. అయితే నాకు 9 మంత్స్ నుండి 9 వీక్స్ అవుతుంది, 39 వీక్స్ అవుతుంది. బాగా పెయిన్స్ వస్తున్నాయి. మార్నింగ్ 3:30 నుంచి మార్నింగ్ 3:30 నుంచి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. అయితే ఫాల్స్ పెయిన్స్ ఏమో అనుకున్నాను, కానీ అసలు తగ్గకపోయేసరికి మళ్ళీ ఏమంటే ఆటో తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చేసరికి అప్పటికల్లే ఒక 8 అయి ఉంటుంది. అయితే ఈరోజు మార్నింగ్ నర్సు వాళ్ళందరూ ఉన్నారు, ఒక ఇద్దరు ఉన్నారు.
ఈరోజా?
నేను వచ్చినప్పుడైతే వాళ్ళు చెక్ చేశారు. చెక్ చేశాక ఇంక ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళు కూడా చెక్ చేశారు. చెక్ చేసి హార్ట్ బీట్ మంచిగానే ఉంది, నార్మల్ డెలివరీ అవుతుంది, మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు అవుతుంది అని చెప్పారు. అంటే బేబీ ఇంకా పైకే ఉంది, కిందికి రాలేదు అని చెప్పారు. హార్ట్ బీట్ కూడా మంచిగా ఉంది. చెక్ చేసిన తర్వాత అట్లా నాకు అప్పటికి పెయిన్స్ బాగా వస్తున్నాయి అనమాట. మేడం ఇట్లా పెయిన్స్ బాగా వస్తున్నాయి అని చెప్తే మేడం అన్నారు ఎక్సర్సైజ్ చేయమ్మా అని చెప్పారు. అట్లనే వస్తాయి పెయిన్స్, ఇంకా ఎక్కువ రావాలి కూడా, మంచిదే కదా, పెయిన్స్ ఎక్కువ రావాలి ఇంకా అనేసి అన్నారు.
ఏ డాక్టర్ గారమ్మా?
డాక్టర్ అంటే వాళ్ళు నర్సులు, అప్పటికి డాక్టర్ రాలేదు. అయితే ఇక వాళ్ళు ఒక 2 టైమ్స్ చెక్ చేసినప్పుడు బేబీ హార్ట్ బీట్ మంచిగానే ఉంది. తర్వాత మూడోసారి చెక్ చేసినప్పుడు బేబీ హార్ట్ బీట్ తగ్గింది. అది కూడా ఎందుకు అంటే ఉమ్మ నీరు నాకు పడలేదు, వాళ్ళే సూదితో గుచ్చి తీశారు లోన. హార్ట్ బీట్ ఉమ్మ నీరు బయటకు వచ్చేసింది, బ్లడ్ కూడా బయటకు వచ్చేసింది.
అయితే అప్పటికి నాకు పెయిన్స్ ఎక్కువ అయిపోతున్నాయని చెప్పాను మేడం గారికి. అయినా కానీ మేడం వాళ్ళు అన్నారు, కూర్చొని ఎక్సర్సైజ్ చేయమ్మా, కిందికి మీదికి దిగు అని అన్నట్లు చెప్పారు. అయితే ఇక నేను, మేడం నా వల్ల కావట్లేదు, ఆపరేషన్ చేయండి అనేసి అన్నాను. అప్పటికి మేడం ఒక మాట ఏం చెప్పారంటే, బేబీ మోషన్కి వెళ్ళింది కడుపులో నువ్వు, కాబట్టి నువ్వు ఎంత తొందరగా పెయిన్స్ తీస్తే నీకే మంచిది అనేసి అన్నారు. నీ బేబీ మంచిగా వస్తుంది అని చెప్పారు. అయితే ఇక వాళ్ళు మూడోసారి చెక్ చేసినప్పుడు హార్ట్ బీట్ 60కి వచ్చిందనమాట. 60కి వచ్చేసరికి ఇక మేడం, నేను అప్పటికే అన్న ఆపరేషన్ చేయండి మేడం, నాకు నా వల్ల కావట్లేదు అంటే, ఇక అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా నన్ను తీసుకొచ్చారు. అక్కడ ఊడ్చే ఆమె నన్ను మధ్య నా చైర్ వెనకాల పట్టుకొని నడిపిస్తూ మధ్యలోకి వచ్చి 100 రూపాయలు అడిగింది ఆమె. 100 రూపాయలు అడిగితే, అయితే నన్ను చైర్లో ఎమర్జెన్సీగా తీసుకొచ్చేసి మధ్యలో ఆపి ఆమె ఊడ్చి ఆమె 100 రూపాయలు ఇవ్వండి అనేసి అడిగారు. అడిగితే నా వెనకాల ఆశా వర్కర్ ఉన్నారు. ఆశా వర్కర్ ఉన్నారు, మేము ఇక్కడే ఉంటాం కదా, ఎక్కడికి వెళ్ళాం కదా, తర్వాత అయినా ఇస్తాము, అర్జెంటుగా తీసుకెళ్ళు అని చెప్పారు. చెప్తే ఆమె అలానే ఉండేసరికి మా హస్బెండే నన్ను స్పీడ్ స్పీడ్గా పైకి తీసుకెళ్ళిపోయారు. ఆయన ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళిపోయేసరికి అప్పటికి ఆపరేషన్ చేసేవాళ్ళు మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా అనేసి అన్నారు. అయినా కానీ మళ్ళీ కింద ఉన్న వాళ్ళు కాల్ చేసి చెప్పేసరికి ఎమ్మటే లోనకు తీసుకెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసేసరికి మేడం వచ్చారు. ఆపరేషన్ చేసే మేడం డాక్టర్ ఆమె వచ్చారు. వచ్చి చూశారు, ఆపరేషన్ చేశారు. అయితే బేబీని తీసినప్పుడు నాకు చూపించలేదు. అడిగాను నేను, అడిగితే ఏం చెప్పలేదు కూడా. ఇంకోటి ఏంటంటే మేడం గారు వచ్చిన పీవీ చేశారు ఆల్రెడీ. మేడం వచ్చి చూసినప్పుడు బ్లడ్ బాగా బయటకు వచ్చినా కానీ ఏం చెప్పలేదు వాళ్ళు. నాకు చెప్పలేదు, మా అమ్మోళ్ళకి చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. పీవీ చేసి ఎలా ఉంది ఏంటనేది కూడా ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయారు. ఆ ఉమ్మనీరు తీయడం వల్ల ఇంకోటి ఏంటంటే తీసుకెళ్ళడం లేట్ అయింది. వచ్చినప్పుడే వాళ్ళు తీసుకెళ్ళి ఉంటే బేబీ హార్ట్ బీట్ మంచిగా ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఉంటే బేబీ ఇప్పుడు మంచిగా ఉండేది. వాళ్ళు లేట్ చేయడం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇట్లా అయింది.
అండి, నా పేరు రాజేశ్వరి. మా బావగారు వాళ్ళ పాప డెలివరీ అయితే మేము ఇక్కడికి పాల్వంచ హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఎందుకంటే కలెక్టర్ గారు వాళ్ళ ఆవిడకి ఇక్కడ డెలివరీ చేశారంట, మంచిగా చేశారనేసి అని విని మేము ఇక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చినాక మాకు కూడా మంచిగా చూస్తారేమో అనుకున్నాము. 8ంటికి తీసుకొచ్చాము. 8ంటికి తీసుకొచ్చినాక ఫస్ట్ డాక్టర్లు అయితే లేరు. వాళ్ళు ఆశ 11ంటికి అంటే డాక్టర్లు లేరు, నర్సులు వాళ్ళు ఉన్నారు. చూశారు, ఓకే బాగుంది, బేబీ నార్మల్ అవుతుంది అనేసి అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. అంటే హార్ట్ బీట్ అట్లా చూస్తారు కదా, చూసి నార్మల్ అవుతుంది, ఓకే డాక్టర్ వచ్చినాక చూస్తారని అన్నారు. డాక్టర్ గారేమో 10:30కి అట్లా వచ్చారు. డాక్టర్ వచ్చి చూసి బేబీని చూసేసి తల్లికి గాని ఆమె అమ్మాయికి గాని ఏమీ చెప్పకోకుండా బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ తర్వాతకి వచ్చేసి హార్ట్ బీట్ ఇవన్నీ చూస్తే పాపకి వీళ్ళు నర్సు వాళ్ళేమో అప్పుడప్పుడు హార్ట్ బీట్ అనేది చూస్తున్నారు. చూసి పర్వాలేదు, నువ్వు నార్మల్ అవుతావు, ఉండు అలానే ఓపికతోటి పెయిన్స్ తీయి తీయి అనేసి అని అంటే ఆమె పెయిన్స్ తీయలేక నాకు ఆపరేషన్ చేయండి అనేసి అని మా అక్కేమో అమ్మ మీకు దండం పెడతా, ఆమె నా కూతురు ఆమె పెయిన్స్ తట్టుకోలేకపోతుంది, కొంచెం పెద్ద డాక్టర్ని పిలవండి అమ్మా అనేసి అని చెప్పినా గానీ వాళ్ళైతే వినలేదు, పిలవలేదు. మేడం గారు వచ్చినాక హార్ట్ బీట్ అనేది చూస్తే అప్పటికి తక్కువ తగ్గిపోతూ ఉంటే తగ్గిపోయిందంట. తగ్గిపోయినాక తీసేపోయి ఆపరేషన్ కి అన్ని రెడీ చేస్తుంటే కడుపులోనే బాబు మోషన్ పోయారు అనేసి అని చెప్పారు. మరి అదే వీళ్ళు కేరింగ్ అది ఏ టైంకి తీసేపోయారంటే 12:50కి అమ్మాయికి ఆపరేషన్ చేశారండి. ఆ టైంలో ఆపరేషన్ చేసినప్పుడు మార్నింగ్ వచ్చిన ఆమెని 12 తర్వాత చేస్తే ఎలా బేబీ బ్రతుకుద్ది? కడుపులోనే మోషన్ పోయింది, కడుపులోనే ఉమ్మినీరు తాగింది, ఆ పాప చనిపోయి బాబు చనిపోయిండు. మాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కలెక్టర్ గారు ఉన్నోళ్ళనేమో ఒకలాగా, లేనోళ్ళని ఒకలాగా చూస్తారా హాస్పిటల్ అని మాకు అనిపిస్తుంది. మాకైతే ఇందులో పాపని బయటికి ఆయా వర్కర్ అంట పైకి తీసుకుపోతే మధ్యలోనే డబ్బులు అడిగారు. ఆ విషయం మాకు తెలియదు. ఇప్పుడే ఆ పాపను కూడా ఆ పాప చెప్పింది. మరి ఇలా చేస్తున్నారు, అర్జెంట్ కేసులను కూడా ఇట్లా డబ్బులు అడుగుతారా? ఇలా చేస్తారు. ఇగోండి బేబీ కనపడకుండా ఇగో ఇట్లా అయిపోయింది, బేబీ చనిపోయింది. మేమైతే ఏమైంది ఏం జరిగింది అనేది అయితే మాకైతే తెలియదు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా చేతులారా మేమే వీళ్ళు ఇలా చేశారు. వీళ్ళు డాక్టర్లు మాకు ప్రాణాన్ని పోస్తారేమో అనుకుంటే వీళ్ళ నిర్లక్ష్యం వల్ల చక్కటి బేబీ చనిపోయింది. మేమైతే వీళ్ళే కారణం అనేసి అయితే మేము అనుకుంటున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.